Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో సంస్కృత పండితురాలు, జ్యోతిష నిపుణులు, కవయిత్రి, రచయిత్రి, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ శ్రీ కుప్ప విజయశ్రీ గారు ఉన్నారు. విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు, మనము శ్రీ లలిత అష్టోత్తర శతనామావళిలో అరవై ఒక్క నామాలు సంపూర్ణ పూర్తి చేసుకున్నాం.
చేసుకున్నాం.
అరవై రెండో నామంలో ఏ అద్భుతం ఉందా, ఏ వైభవం ఉందా అని ఎదురు చూస్తూ ఉన్నాను.
అరవై రెండో నామంలో కూడా ఒక విలక్షణమైనటువంటి అద్భుతమే ఉంది. అంటే అన్ని అద్భుతమైన నామాలే, ఒక విలక్షణ ఒక విలక్షణత కనిపిస్తుంది మనకి.
విలక్షణమైన
ఆ విలక్షణత ఎలా ఉంటుందంటే, మంచి చెడులని కలిపి చూడటం అనేది పరమాత్మకే అది సాధ్యం. సమస్త మంచి చెడు రెండు కలిపే చూస్తారు దేవతలు.
మంచి చెడు
దేవతలు అంటే ముఖ్యంగా మన మూల దేవతలకి, వాళ్ళు సూక్ష్మ రూపంలో విహరించే వారికి మంచి చెడు, చీకటి వెలుగు, సుఖము దుఃఖము, ధర్మము అధర్మము, వీటన్నిటికీ సర్వాతీత, లోకాతీత, గుణాతీత, సర్వాతీత, సమాత్మిక అమ్మవారు, అన్నిటికీ అతీతమైనటువంటి అమ్మవారు సమస్త దేవధనుజ ప్రేరకాయై నమో నమః.
అతీతంగా, సర్వాతీత,
నామమే చూడండి ఎంత గొప్పగా ఉందో.
సమస్త
సమస్త దేవధనుజ, దేవతలు ధనుజులు కూడా, రాక్షసులు కూడా, సం రాక్షసులు, ధనుజులు అంటే రాక్షసులు.
దేవ ధనుజ. ధనుజ అంటే రాక్షసులు అని అర్థమా?
సమస్త దేవధనుజ ప్రేరికాయే నమో నమః. ఇద్దరినీ కూడా ఆవిడ సమానంగానే ప్రేమగా చూస్తుంది. సమస్త దేవధనుజ ప్రేరకాయే నమో నమః అంటే ప్రేరకత్వం అంటే ప్రేరేపించడం అని, ప్రేరిక అని. ఎట్లా అంటే వాళ్ళని ఉత్సాహపరచడం, ప్రేరేపించడం అంటే.
ప్రేరేపిస్తామంటారు కదా, ప్రేరేపించాలని
అంటే ధనుజుల్ని ఎలా ఉత్సాహపరుస్తుందో రాక్షసుల్ని దేవతల్ని ఆవిడ అలాగే ఉత్సాహపరుస్తుంది. అంటే ఎంత ఎంత విభిన్నంగా ఉందండి ఈ నామం.
అంటే రాక్షసులను కూడా రాక్షసులను కూడా అంత సంతృప్తి పరుస్తూ ఉంటుంది.
అంత ఇది సమస్త దేవధనుజ ప్రేరికాయే నమో నమః. ఎలా ఈ నామం అసలు మనం సమన్వయం చేసుకోవడం అంటే, అటు దేవతలని ఇటు రాక్షసుల్ని కూడా ఆవిడ సమానంగా చూడకపోతే ఇద్దరినీ కలిసి క్షీరసాగర మథనం ఎట్లా చేయిస్తుంది?
అవును కదా,
అదే పెద్ద మనకు ఉదాహరణ కదా. ఇప్పుడు రాక్షసులు ఉన్నారు, రేపు పొద్దున దాంట్లో ఏది మంచిది వచ్చినా వాళ్ళకి బలం ఎక్కువ, బుద్ధి బలం లేదు, అంగబలం ఎక్కువ వాళ్ళకి.
నిజమే కదా. అవును, శక్తి.
వాళ్ళు ఆ అంగబలంతో తీసుకెళ్ళిపోతారు.
అవును,
దేవతలకి పాప అంత బలం ఉండదు, వాళ్ళకి దేవతా శక్తే ఉంటుంది ఎక్కువ. మరి ఇద్దరిని కలిపింది కదా అక్కడ కూడా, ఇద్దరు కలిసి చిలకండి అంది.
అవును కదా, అవును కదా.
ఇద్దరు కలిసి చిలకండి అంటే రెండు శత్రుపక్షాలను తీసుకొచ్చి ఒకే పద్ధతిలో పనిచేయండి అంటే మరి ఎట్లా కుదిరింది? చేశారు కదా మరి అలాగే.
అలాగే చేశారు.
మరి అక్కడే సమస్త దేవదనుజ ప్రేరికాయే నమో నమః తెలిసిపోతుందిగా.
నిజమే కదా,
అమ్మవారు మొదటి నుంచి క్షీరసాగర మదనం అంటే ఎక్కడా మొట్టమొదలు మనకి లక్ష్మీదేవి ఉద్భవం కూడా కాకమునుపు నుంచి జరిగినటువంటి కథ అది.
అవునవును అవును, క్షీరసాగరంలోంచేగా వచ్చింది అమ్మవారు.
అక్కడే అమ్మవారు వచ్చింది కదా. మరి అటువంటి విషయాలకే రాక్షసులకి ఎంత ప్రాముఖ్యత ఇచ్చిందో అమ్మవారు దేవతలకు కూడా అంతే ఇచ్చింది.
దేవతలకు కూడా అంత. ఎంత గొప్ప ఉదార స్వభావం అండి. మనకి నచ్చని వాళ్ళంటే ఎంత దూరం పెడతాం మనం.
దీనికి కారణం ఏమిటో చూడండి శ్రీలక్ష్మి గారు, ఇక్కడ దీనికి కారణం ఏంటి? బ్రహ్మకి ఒక మానసపుత్రుడు ఉన్నాడు, కశ్యప ప్రజాపతి. అతను మానసపుత్రుడు కశ్యప ప్రజాపతి.
బ్రహ్మకి మానసపుత్రుడు.
అతను వివిధ రకాలైనటువంటి గర్భాలలో వివిధ రకాలైనటువంటి జన్మలని ప్రతిపాదించాడు అతను. కొంతమంది రాక్షసులయ్యారు, కొంతమంది దేవతలయ్యారు, కొంతమంది కింపురుషులు, కున్నులు, యక్ష రకరకాల
ఆహా, అతను ప్రతిపాదించిన వాళ్ళలోనే ఇన్ని రకాల విభిన్న మార్గాలు.
ప్రతిపాదించ ఎన్ని రక ఎన్ని రకాలైనవి. సో బ్రహ్మ మానసపుత్రుడైనటువంటి కశ్యప ప్రజాపతి ప్రతిపాదించిన వివిధ గర్భాలలో జన్మించిన వాళ్ళల్లో దేవధనుజ ప్రేరికాయే నమో నమః. సమస్త దేవధనుజ ప్రేరికాయే నమో
దేవధనుజ ప్రేరికాయై నమో నమః.
నమో నమః నమో. ఇలా దేవధనుజులు ఇద్దరినీ ఎందుకు కలిపింది అంటే మరి అమ్మవారికి దశావతారాలు ఆవిడ నిర్మించిందండి. ఈ దశావతారాలు అంటే రామావతారము, బుద్ధ బుద్ధావతారము, కృష్ణావతారము, పరశురామ, ఇవన్నీ ఉన్నాయి కదా.
వామనావతారం అన్ని.
ఈ దశావతారాలు అన్నీ ఉన్నప్పుడు దశావతారాల్లో కొన్ని కొన్ని ఉగ్రమైన అవతారాలు ఉన్నాయి. నరసింహావతారం, పరశురామ అవతారం, మళ్ళీ సాత్వికంగా శ్రీరామ శ్రీకృష్ణులు ఉన్నారు.
నరసింహస్వామి, పరశురామ అవతారం,
ఇద్దరూ ఆవిడ ఉద్భవించిన వాళ్ళేగా. ఎందుకని? కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృత్యే నమః.
నారాయణ దశాకృతి.
ఆవిడ యొక్క పది గోళ్ళ నుంచి పది అవతారాలు వచ్చినాయి.
పది గోర్లలోంచి వచ్చినాయి.
పది కరాంగుళి నఖ ఉత్పన్న, నఖములు అంటే గోల్డ్,
నఖోత్పన్న
చేతులకు కర అంగుళి అండి అంటే చేతులకు ఉన్నటువంటి వేళ్ళు, కరములు అంటే చేతులు, కర అంగుళి అంటే వేళ్ళు, నఖ అంటే గోల్డ్.
చేతులు, వేళ్ళు, గోళ్ళు.
చేతులకున్నటువంటి వేళ్లకున్నటువంటి గోళ్లల్లోంచి ఉత్పన్న నారాయణ దశాకృత్యాయ నమః. నారాయణ యొక్క దశ అవతారాలని కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృత్యాయ నమః. ఎంత అందమైన నామం చూడండి ఇది కూడా. ఊరికే ఏంటి, అమ్మవారు దశావతారాలని నిర్మించింది, సృష్టించింది అంటే మామూలు నామమే అది. మరి జగదంబ వియత్మ ప్రసూహు వీరమాత విశ్వమాత అయినటువంటి అమ్మవారు ఊరికే ఏం చేస్తుంది? ఏ పని చేసినా ఆవిడ కరాంగుళి నఖోత్పన్న, ఆవిడ గోళ కొన గోరులోంచి ఇట్లా అందుకే ఈవిడ సదాశివుడు గారు ఉన్నారే, ఈవిడ భర్త కొనగోటితో బ్రహ్మగారి మెడే తెంచేశాడు ఆయన. వీళ్ళకి పెద్ద పెద్ద పనులు కూడా చిన్న గోటితో చేసేసేయగలరు.
పడతా పోతాయి.
ఆయన ఎప్పుడైతే బ్రహ్మ అబద్ధం చెప్పాడో లింగాన్ని చూశాని, ఆయన పంచముఖ బ్రహ్మ యాక్చువల్గా, ఈయన కొనగోటితో ఇట్టా అన్నాడు, ఒక మెడ పోయింది, ఒక ముఖమే పోయింది. అప్పటి నుంచి చతుర్ముఖ బ్రహ్మ అయ్యాడు ఆయన.
చతుర్ముఖ బ్రహ్మ.
ఈవిడ కూడా ఏం చేసింది, అర్ధాంగే కదా వీళ్ళిద్దరికి అర్ధనారీశ్వరత్వం ఉండటంతో ఈవిడ పది గోర్ల నుంచి పది అవతారాలు సృష్టించేసింది.
గోళ్ళ నుంచి
కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృత్యే నమః. ఎంత అందమైన నామం చూడండి. ఇప్పుడు ఈ నామాల్లో మనం ఈ కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృత్యే నమః అంటే ఏ గోరు నుంచి ఏ అవతారం వచ్చిందో మనం చూద్దాం ఒకసారి.
అంటే ఒక్కొక్క గోరు నుంచి ఒక్కొక్క ఒక ఏ గోరులోంచి ఒక అవతారం కాదు, దేనికి దానికి స్పెషలే.
ఒక ఆహా స్పెషల్ పది పది అవతారాలు కదా, పది గోళ్ళు.
అమ్మ బాబోయ్!
అమ్మవారికి కూడా మనలాగా రెండు చేతులు ఐదు వేళ్ళు ఉన్నాయి. ఆవిడ అవతారాల మీద మనం కూడాను ఆ ఐదు వేళ్ళకి ఉన్నటువంటి ఐదు గోళ్లలో ఒక ఐదు అవతారాలు, ఇంకొక ఐదు వేళ్ళకి ఇంకొక ఐదు వేల గోళ్ళకి ఇంకొక ఐదు అవతారాలు, మొత్తం పది అవతారాలు చేతికున్నటువంటి వేలి గోళ్ల నుంచి అమ్మవారు సృష్టించింది.
అవునవును.
దాంట్లోనే సమస్త దేవదనుజ ప్రేరికాయే నమో నమః కనిపిస్తూనే ఉంది. పరశురామ అవతారం ఎంత ఉగ్రావతారం, ఆయన ఎంతమందిని సంహరించేశాడు ఆయన.
నరసింహస్వామి.
నరసింహావతారం ఎంత ఉగ్రావతారం, ఆయన ఎంతమందిని సంహరించాడు. అందుకని కొంత ఉగ్రదేవతలని ఆవిడే సృష్టించింది, రాక్షసుల్ని ఆవిడే సృష్టించింది, సాత్వికమైన దేవతల్ని యుగ పురుషులైనటువంటి శ్రీరామ శ్రీకృష్ణుని కూడా ఆవిడే సృష్టించింది. ఇప్పుడు మనం పది వేళ్లల్లో ఏ వేలి నుంచి ఏ అవతారం వచ్చిందో చూద్దాం. అమ్మవారి యొక్క బొటనవేలి గోటి నుంచి మత్స్య అవతారం, బొటనవేలి నుంచి బొటనవేలి నుంచి మత్స్య అవతారం వచ్చింది.
బొటన వేలు.
చూపుడు వేలి నుంచి కూర్మ అవతారం వచ్చింది. ఇది అంగుష్టం, ఇది తర్జని అంటారు. చూపుడు వేలు నుంచినేమో కూర్మావతారం వచ్చింది. మధ్య వేలు నుంచి వరాహవతారం వచ్చింది. ఈ వేలు నుంచి మధ్య వేలు నుంచి వరాహవతారం వచ్చింది.
వరాహ అవతారం.
ఈ ఉంగరం వేలు నుంచి నరసింహావతారం వచ్చింది. చిటికెన వేలు నుంచి వామన అవతారం వచ్చింది. ఇక్కడ కూడా చూడండి, చిటికెన వేలు పొట్టిగా ఉంటుందిగా, వామన అవతారం.
అవునవును.
మొట్టమొదటిదేమో మత్స్య అవతారం. ఏ కొంచెం వేళల్లో కూడా ఉండేటువంటి ఆకారాలు బట్టి ఆ అవతారాలు ఎట్లా మారినాయో చూడండి.
నిజమే.
చివరికి చిటికెన వేలిలో ఆవిడకి వామన అవతారం వచ్చింది.
వామన అవతారం
ఇది ఒక చెయ్యి, ఏంటి కుడి చేతి నుంచి.
కుడి చేతి నుంచి.
ఇప్పుడు ఎడం చేతికున్న ఐదు వేళ్ల గోళల్లోంచి బొటన వేలు నుంచి పరశురామ అవతారం. ఇప్పుడు మనకి ఏదైనా సక్సెస్ అయిందంటే ఇట్లా చూపిస్తున్నారు ఇప్పుడు ఈ కాలంలో.
అవునవును అవును.
ఆ పరశురామ అవతారం ఇట్లా పట్టుకునే ఉంటాడుగా ఆయన. సో బొటన వేలు నుంచి పరశురామ అవతారం,
అంటే అప్పటికి ఇప్పటికి కూడా ఉన్నాయి.
ఆ సింబాలిక్ ఇది, ఆ గుర్తులు ఆ ఛాయలు
మనకి తెలియకుండానే మనం చేస్తూ ఉన్నాం.
చేస్తూ ఉన్నాం.
సో బొటన వేలు నుంచి పరశురామ అవతారం, చూపుడు వేలు నుంచినేమో శ్రీరామ అవతారం, చూపుడు వేలు నుంచి శ్రీరామ అవతారం.
చూపుడు వేలు నుంచి.
ఆయన ఇలా అభయహస్తం ఇస్తూ ఉంటాడు కదా మరి ఎప్పుడు చూపుడు వేలు నుంచి.
ఆ!
తర్వాత మధ్య వేలు నుంచినేమో కృష్ణ అవతారం, ఉంగరపు వేలు నుంచి బుద్ధ అవతారం, ఆ చిటికెన వేలు నుంచి కల్కి అవతారం.
హ్మ్. హ్మ్.
ఇలా కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృత్యే నమః.
పదవతారు.
ఇలా పది కలికి అవతారం కూడా చాలా భయంకరంగా ఉంటుంది. చివరిలో కలియుగాంతం భీకరంగా ఉంటుంది. భీకరం అనే మాట చిన్నదే, ఎంత భయోత్పాతం కల్పిస్తుందంటే కలియుగాంతము మన యొక్క పురాణాల్లో ఇప్పుడు ఇప్పుడు ప్రథమ పాదంలో చూస్తే చాలా తక్కువ అన్నమాట.
ఇప్పటికే కలియుగంలో ప్రథమ పాదంలోనే ఇదిగా ఉన్నాయి. తక్కువ.
మనుషుల్ని మనుషులు పీక్కు తినేది, అంగుష్ట మాత్రం మనుషులుండి బంకమన్ను తినేవాళ్ళు, పురుగుల్ని తిని జీవించేవాళ్ళు ఆహారం లేక.
హ్మ్. అబ్బబ్బబ్బా! రామ రామ.
అటువంటి వర్ణనలు మన పురాణాల్లో చాలా ఉన్నాయి. అంటే కలియుగాంతం ఎంత ఘోరంగా ఉంటుందో వాళ్ళు రాశారు. అందుకని కల్కి అవతారం మరి చాలా భీకరమైందే కదా. ఆ యుగ సమాప్తి జరగాలంటే వాళ్ళు అలాగే ఉండాలి కదా.
ఉండాలి కదా!
దీనికి సమస్త దేవధనుజ ప్రేరికాయే నమో నమః నామానికి మనం అన్వయం ఎలా చెప్పుకోవాలంటే, అమ్మవారు పదివేల నుంచి పది రకాల అవతారాలను సృష్టించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో సాత్విక దేవతలు ఉన్నారు, ఉగ్రదేవతలు ఉన్నారు, భయానకమైనటువంటి దేవతలు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తానికి పది అవతారాలు పది రకాలుగా ఉన్నాయి. అంటే సత్వరజస్తమో గుణాలను ప్రతిబింబించేటువంటి దశావతారాలని అమ్మవారు తన యొక్క పది వేళ్ల గోళ్ల నుంచి ఆవిడ ఆకృతులను తీసుకుని వచ్చింది అని నామం చెప్పుకున్నాం.
హ్మ్.
ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది ఇదంతా మనం?
హ్మ్.
సమస్త దేవధనుజ ప్రేరికాయే నమో నమః అమ్మవారు. ఈ సమస్త దేవధనుజ ప్రేరికాయే నమో నమః ఇంకొకటి కూడా మనం చెప్పుకోవాలి.
హ్మ్.
ఏమిటంటే, ఒక తల్లి పది మంది పిల్లలకి జన్మనిచ్చిందండి.
హ్మ్.
దాంట్లో ఎనిమిది మంది పిల్లలు బాగానే ఉంటారు.
అవును.
ఇద్దరు అబ్బాయిలు కొంచెం చెడు మార్గం పట్టి ఉంటారు. వాళ్ళిద్దరూ సరిగ్గా చదువుకోరు, ఉద్యోగాలు చేయరు, భార్యలను కూడా హింసిస్తూ ఉంటారు. ఇటువంటి కథలు మనం చదువుతూ ఉంటాం పురాణాల్లో.
హ్మ్. అయ్యో! ఎన్నెన్నో.
మరి వాళ్ళిద్దరిని ఏం చేస్తుంది ఆ తల్లి? ఆ ఆ ఎనిమిది మంది పిల్లల కన్నా ఇద్దరు పిల్లల్ని ఎక్కువగా ప్రేమగా చూస్తుంది. ఎందుకని? వీళ్ళని బాగు చేయాలి, బాగు చేయాలి.
బాగు చెయ్యాలి అని.
ఎందుకంటే మనకి ఒక ఇది ఉంది పురాణం, కాంతా సంహితతనం అని ఒకటి ఉంది. అంటే కావ్యాలు చదివిన పుట్ట కాంతా సంహితం. కావ్యాల్లో ఏముంటుందంటే కాంతా సంహితం అంటే కాంతలు దుష్ట మార్గం వెళ్ళేటువంటి పురుషుణ్ణి సన్మార్గంలోకి పెడతారు.
హ్మ్.
అంటే సన్మార్గంలోకి పెట్టడానికి స్త్రీకి మాత్రమే ఆ శక్తి ఉంది.
హ్మ్.
రావణాసురుడిని సీతాదేవి అడుగుతుంది, ఏమయ్యా నీకు ఇంతమంది అతిలోక సుందరులైనటువంటి భార్యలు ఉన్నారు, పరస్త్రీని కాంక్షించకూడదనేటువంటి నీతి చెప్పే పెద్దలు లంకానగరంలో లేరా అని అడుగుతుంది.
హ్మ్.
లంకానగరంలో వేదవేత్తలు, వేదాంగ పండితులు, తెల్లారులేస్తే హోమాలు చేసేటువంటి మహామహా పండితులు ఉన్నారు. ఇంతమంది ఉన్నారు లంకానగరంలో. పరస్త్రీని కాంక్షించకూడదంటే నీతి చెప్పేవాళ్ళు లంకానగరంలో లేరా అని అడుగుతుంది. ఎంత ఓపికగా అడిగిందండి ఆవిడ.
ఎంత గొప్ప మాట, ఎంత అద్భుతమైన మాట.
ఆయన వస్తే భయపడిపోయి ఇట్లా అడ్డు పెట్టుకుంటుంది అక్కడ, తన శరీరాన్ని ఆయన చూస్తాడేమో అని. ఇదంతా వాల్మీకి రామాయణంలో స్పష్టంగా రాస్తాడు. గజగజ వణికిపోతూ ఉంటుంది సీతామ్మవారు. ఎందుకంటే ఆవిడ పతివ్రత స్త్రీ కనుక పరపురుషుడి యొక్క దర్శనం ఆవిడకి చాలా రాక్షసుడు.
అంతడు రాక్షసుడు.
అందులో ఆయన యొక్క కాముక దృష్టిని ఆవిడ భరించలేక అప్పుడు అడుగుతుంది, నీకు నీతి చెప్పేటువంటి పండితులే ఈ లంకానగరంలో లేరా అంటుంది. మరి అది కాంతలు కనుకనే అంత ఓపికగా చెప్పగలిగింది ఆవిడ. అలాగే కాముకంగా ఉండనివ్వండి, దుర్మార్గంలో ఉండనివ్వండి, ఆ స్త్రీలు పురుషుల్ని సన్మార్గంలో మార్చటానికే ప్రయత్నిస్తారు. అలాగా అమ్మవారు కూడా ఏంటంటే రాక్షసుల్ని కూడా మంచి మార్గంలో పెట్టడానికి, ఒకవేళ వాళ్ళు మంచి మార్గంలో లేకపోతే తన చేతిలో మరణించి వాళ్ళకి మోక్షం ఇచ్చేలాగా వాళ్ళకి యుద్ధం చేసింది వాళ్ళతో. అంతేగా వాళ్ళు మామూలుగా మరణిస్తే వాళ్ళకి మోక్షం ఎలా వస్తుంది? తనతో వాళ్ళు యుద్ధం చేసి ఇప్పుడు మహిషాసురుడు, భండాసురుడు, మళ్ళీ రక్తబీజుడు, చండు, ముండు వీళ్ళందరూ కూడా అమ్మవారి చేతిలో మరణించి మోక్షం పొందారు.
సత్యభామ.
వాళ్ళందరూ కోరుకున్నారు. నరకాసురుడు కూడా చివరికి కోరుకున్నాడు అమ్మవారి చేతిలో మరణించి మోక్షం పొందాలని. రావణాసురుడు కూడా కోరుకున్నాడు సీత కారణంగా నేను రాముడి చేతుల్లో మరణించి మోక్షం వెళ్ళాలని. ఆ రకంగా సమస్త దేవతనుజ ప్రేరికాయే నమో నమః అంటే రాక్షసులకి కూడా తనతో యుద్ధం చేసే అవకాశం ఇచ్చి తన చేతిలో మరణింపజేసి వాళ్ళకి మోక్షం ఇచ్చినటువంటి అత్యంత కరుణా తరంగితాక్షి అమ్మవారు. ఇంకంతకన్నా మనం ఏం చెప్పగలం ఆవిడ గురించి? దీని గురించి శంకరాచార్యులు కుపుత్రో జాయతే కుమాత నభవతి అన్నాడు. ఎందుకంటే ఎక్కడైనా చెడ్డగా కొడుకు పుడతాడు కానీ చెడ్డ తల్లి లేదు అసలుకి, చెడు తల్లి లేదండి ఎక్కడాను. ఇప్పుడిప్పుడు కొన్ని వాదనలు అంటున్నారు, మరి కైక చెడు తల్లి కాదా అని. ఆవిడ కూడా చెడు తల్లి కాదు. రా రామావతారానికి పేరు రావటానికే కైక పాత్ర ఉంది.
చెప్పిన మాటలు విని
మామూలుగా రాముడు అందరిలాగా రాజ్యం చేస్తే ఆయనకు అంత మంచి పేరు ఎందుకు వస్తుంది?
నిజమే కదా.
పితృవాక్య పరిపాలకుడు, మళ్ళీ ఏకపత్ని వ్రతుడు, రావణాసురుడు అంతటి వాటిని సంహరించిన వాడు, మరి మళ్ళీ చివరికి పట్టాభిషేకం చేసుకుని ఎన్నో ఏళ్ళు పరిపాలించి లవకుశులకు అప్పచెప్పి మళ్ళీ వైష్ణవ లోకానికి వెళ్ళిపోయినవాడు. ఇంత పేరు రావాలంటే కైక అనేటువంటి ఒక పాత్రను సృష్టించి రామావతారానికి అంత పెద్ద కీర్తి ప్రతిష్టలు సృష్టించగలిగాడు. ఆవిడ కుమార్తె ఎందుకు అవుతుంది? రెండోది, రాముడు అంటే చాలా ఇష్టం. మానవ నైజంలో చెప్పుడు మాటలు వింటాం అనేది సహజమని వాల్మీకి అలా రాశాడు. అందుకని రాముడంటే భరతుడి కన్నా ఎక్కువ ఇష్టం కైకేయి దేవికి.
వింటామండి.
అందుకని ఇప్పుడు ఈ వాదనన్నిటికీ ఏంటంటే పరిపక్వత లేనటువంటి మాటలు ఇవన్నీ.
అందుకని కుపుత్రో జాయేత కుమాతానా భవతే అని ఎందుకు వచ్చిందంటే, ఎక్కడైనా కూడా చెడు కొడుకు ఉంటాడు కానీ చెడు తల్లి ఉండదు, చెడ్డ తల్లులు ఉండరు. తల్లి అంటేనే కరుణతో నిండిపోయినటువంటి ఒక విగ్రహం ఆవిడ.
అమ్మ అన్న మాట మనసుకు ఎంత ఆనందంగా ఉంటుందండి, తలుచుకుంటేనే చాలు
ఎంత ఆనందంగా ఉంటుంది, చాలు. అందుకని ఈ సమస్త దేవదంజ ప్రేరికాయే నమో నమఃలో శంకరాచార్యులు చెప్పినట్టు చెడు తల్లి ఎక్కడా ఉండదు. అందుకని ఆవిడ రాక్షసుల్ని సమానంగా చూసింది, దేవతల్ని సమానంగా.
దేవతల్ని సమానంగా చూస్తాం.
అందుకే మరి రావణాసురుడికి వరం ఇచ్చారు, మరణం లేకుండా, ఒక్క వానరము మానవుడి చేతిలో తప్ప. అలాగే ఈ చాలామంది రాక్షసులకి మరణ భయం లేకుండా దేవతలే వరం ఇచ్చారు. అందుకే కదా మరి ఆ అతను కుంభంలో తన యొక్క ఉదరంలో పెట్టుకుంటాడు శివుణ్ణి. అప్పుడు వీళ్ళు విష్ణుమూర్తి వాళ్ళు జంగమలా అట్లా ఆడి ఆ ఉదరం చీల్చుకొని బయటకు వచ్చేలా చేస్తారు అతను గంగిరెద్దు దీనికి.
అవును, గంగి గంగిరెద్దులు ఆటలాడిచి.
అలా దేవతలకి సమస్త దేవతంజ ప్రేరికాయ నమో నమః అన్న నామంలో వాళ్ళకి భేదభావం లేదు. వాళ్ళు సృష్టించిన అందరినీ సమానంగా చూస్తారు. వాళ్ళ వాళ్ళ కర్మానుసారం వాళ్ళు ఆ ఫలితాలను అనుభవిస్తారు. అందరూ రాక్షసులు ఒకేలాగా మరణించలా. మళ్ళీ ఒక రావణాసురుడు ఒక నరకాసురుడే వీళ్ళ చేతుల్లో, శ్రీకృష్ణుడి చేతుల్లో, శ్రీరాముడి చేతుల్లో మరణించి మోక్షం పొందారు.
అవును కదా.
మరి రాక్షసులు చాలామంది ఉన్నారు కదా.
అతని తమ్ముడు విభీషణుడు ఉన్నాడు కదండి.
విభీషణుడు విభీషణుడు మళ్ళీ ధర్మపక్షాన ఉండి రాముడి పక్షాన వచ్చాడు. రాముడి పక్షాన ఉండి అతను రావణాసురుడు
అంటే రాక్షస కులంలో పుట్టి కూడా, రాక్షస జన్మ ఎత్తి కూడా ఎంత సన్మార్గంలో ఉన్నాడు అతను.
ఎంత సన్మార్గంలో ఉన్నాడు. అందుకని అది కూడా ఏంటి, రావణాసురుడి యొక్క అమృత కుంభం ఎక్కడుందో అన్న రహస్యం రాముడికి చెప్పి అతని మోక్షం ఇప్పించాడు.
ఇప్పించాడు.
లేకపోతే అతను మరణించేవాడు కాదు, అలాగే ఉండేవాడు, అతని మోక్షం వచ్చేది కాదు.
అవునవును.
అందుకని విభీషణుడు కూడా రావణాసురుడికి మంచే చేశాడు. ఆ రకంగా దేవతలు అంటే అమ్మవారు ముఖ్యంగా జగదంబ రాక్షసులకి దేవతలకి కూడా సమానమైనటువంటి హక్కునిచ్చి, సమానమైనటువంటి హోదానిచ్చి, తన ప్రేమను కూడా సమానంగానే పంచింది. అందుకనే సమస్త దేవదంజ ప్రేరికాయే నమో నమః. ఇలా మన నామం పరిపూర్ణమైందండి.
ఎంత అద్భుతంగా ఉందండి అసలు, చాలా బాగుందండి. శ్రీమాత్రే.
శ్రీమాత్రే నమః.